ఈరోజు ట్రైనింగ్
సపోర్ట్ లేకుండా మగవాళ్ళు ఎవరు లైఫ్ లీడ్ చేయలేరు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే.
నవంబర్ 26వ తారీఖు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకోవడం జరిగింది. 1949 జనవరి నవంబర్ 26వ తారీఖున మన భారత రాజ్యాంగాన్ని ఆమోదించుకోవడం జరిగింది ప్రజలందరూ కలిసి. దాన్ని పురస్కరించుకుని 2015 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125వ జయంతి సందర్భంగా మనము ప్రతి ఈ సంవత్సరము నవంబర్ 26వ తారీఖున భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వం నిర్ణయించడం వల్ల ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని కురుకుంట గ్రామంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ డిఎల్ఎస్సి జడ్జి గారైన రాజశేఖర్ గారు ఇచ్చేశారు. వారి సారథ్యంలో ఈ కార్యక్రమాన్ని మరి జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఇక్కడ హాజరైన ముఖ్య అతిథులందరూ కూడా ఈ భారత రాజ్యాంగ దినోత్సవం గురించి, రాజ్యాంగ యొక్క ప్రాముఖ్యత గురించి హాజరైన గ్రామ సభ్యులందరికీ వివరించడం జరిగింది. అందులో భాగంగా భారత రాజ్యాంగం గురించి ఒక దీని నుంచి కూడా ఒక సంతకాల సేకరణ కార్యక్రమం కూడా మనము ఏర్పాటు చేసి ఆ యాక్టివిటీ కూడా పూర్తి చేయడం జరిగింది.
ఈరోజు అంటే నిన్న ప్రారంభమైంది వైలెన్స్ అగెనిస్ట్ ఉమెన్స్ డే అనేది. 25 నవంబర్ నుండి డిసెంబర్ 10న హ్యూమన్ రైట్స్ డే వరకు కూడా ఇది 16 డేస్ యాక్టివిజం అని కూడా అంటారు. దీంట్లో భాగంగానే ఈ రోజు ముఖ్యంగా కన్వర్జెన్సీ మీటింగ్ చేయడం జరిగింది. అన్ని లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, డిఎల్ఎస్ఏ డిస్టిక్ సెక్రటరీ గారు, విఆర్ఓలు, ఎవరు సిఎంపిఓలు, అంటే చైల్డ్ మ్యారేజ్ ప్రివెన్షన్ కోసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో, తర్వాత కమ్యూనిటీ లీడర్స్తో కూడా ఇంటరాక్షన్ మీటింగ్ అనేది పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వైలెన్స్ అనేది చాలా ప్రతి ఇయర్ కూడా మనము జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని, అంటే మహిళలపైన, పిల్లలపైన హింస ఎన్ని రూపాలు ఉన్నాయి, ఏ ఏ రూపాల్లో హింస జరుగుతుంది, దాని గురించి చర్చ చేసి దాని పరిష్కారం కోసం ఉన్న చట్టాలు ఏమున్నాయి, ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలు ఇంప్లిమెంటేషన్ లో ఎట్లాంటి గ్యాప్స్ ఉన్నాయి, ఎవరు బాధ్యతలు ఏంటి అనేది ఈరోజు అన్ని లైన్ డిపార్ట్మెంట్ నుండి మాట్లాడించడము, తర్వాత సమస్యలు మన దగ్గర ఏమున్నాయో చెప్పడము. దానికంటే ఇంపార్టెంట్ కూడా చైల్డ్ మ్యారేజ్. చైల్డ్ మ్యారేజ్ తీసుకుంటే మన ముఖ్యంగా దేశంలో తీసుకుంటే మన రాష్ట్రం 4వ ప్లేస్ లో ఉంది, అనంతపురం జిల్లా 2వ ప్లేస్ లో రాష్ట్రంలో ఉంది. అంటే ఇన్ని చైల్డ్ మ్యారేజ్ అయినప్పుడు దీనికోసము చాలా రకాలుగా, అంటే 39 ప్రొసీడింగ్స్ 31 జీవో వచ్చినప్పటికి కూడా దీన్ని ఇంకా కూడా పకడ్బందీగా చేయడానికి Women and Child Welfare Department, DRDA department ఇది 100 డేస్ క్యాంపెయిన్ కూడా రేపు నుండి స్టార్ట్ అవుతుంది. అది మనకు వైజాగ్ లో ఉండింది, అది మళ్ళీ ఢిల్లీకి మార్చమన్నారు. లాస్ట్ ఇయర్ బాల్య వివాహ ముక్తి అనే దాన్ని భారత్, బాల్య వివాహ ముక్తి భారత్ అనే దాన్ని ఒక లాంచ్ చేశారు. దాన్ని అన్నపూర్ణ దేవి గారు కూడా, సెంట్రల్ మినిస్టర్ గారు దాన్ని చేశారు. రేపు కలెక్టరేట్ లో కూడా చేయాల్సిన అవసరం ఉంది. లాస్ట్ ఇయర్ ప్రారంభించినారు. దీన్ని అరికట్టడానికి ఈ రోజు అందరికీ కూడా అవగాహనతో పాటు అన్ని లైన్ డిపార్ట్మెంట్ కన్వర్జెన్సీతో ఎట్లాంటి వనరబిలిటీ ఉంది, సింగిల్ ఉమెన్ ఇప్పుడు ఎక్కడ అవుతున్నాయి ఇవన్నీ, చైల్డ్ మ్యారేజెస్ కావచ్చు, అమ్మాయిల మీద లైంగిక దాడులు కావచ్చు, చైల్డ్ లేబర్ ఉన్న పరిస్థితి ఇప్పుడు కూడా ఉంది. అంటే రైట్ టు ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు కూడా బడి బయట ఉన్న వాళ్ళందరూ కూడా చైల్డ్ లేబర్ అంటున్న క్రమంలో కూడా ఇప్పుడు ఇంకా మనకు కనపడుతున్నారు. వీటన్నిటిని ఎట్లా ఒక కన్వర్జెన్సీ మోడ్లో అరికట్టాలనే ఒక ఉద్దేశంతో రెడ్ సంస్థ రైట్స్ ఏదైతే జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే దాని యాక్టివిటీ మేము స్టార్ట్ చేశాము. 4 జిల్లాల్లో అనంతపూరు, సత్యసాయి, అన్నమయ్య, కడప జిల్లాల్లో ఈ క్యాంపెయిన్ మేము మొదలు పెట్టాము. ఇది జనవరి వరకు కూడా, జనవరి 26 వరకు కూడా ఈ కార్యక్రమం అనేది నడుస్తుంది.
నమస్తే అండి, నా పేరు వందన. మేము రెడ్స్ తరపున పుడమిసిరి మిల్లెట్స్ అండ్ హ్యాండీక్రాఫ్ట్స్ నుంచి బనానా ఫైబర్ హ్యాండీక్రాఫ్ట్స్ తయారు చేస్తున్నాము. సో రెడ్స్ గత 30 ఏళ్ళుగా కూడా సింగిల్ ఉమెన్, రైతు ఆత్మహత్య కుటుంబాలు, వివిధ రకాల ఒంటరి మహిళలతో మేము కలిసి పనిచేస్తున్నాము. దానిలో భాగంగా అగ్రికల్చర్ దాని మీద పనిచేస్తూ కూడా ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్స్ ఉండాలి. ఎందుకంటే చాలా మంది మాకు తెలిసిన వాళ్ళలో భూమి లేని మహిళా రైతులు కానీ రైతులు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి వ్యవసాయంతో పాటు ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్స్ ఉండాలని మెయిన్ గా భూమి లేని విమెన్ని, అలానే కదిరిలో బీడీ కార్మికులు ఎక్కువ చేస్తున్నారు. బీడీ కార్మికులు వాళ్ళకి రోజంతా 3000 చేస్తే కూడా 100 రూపాయలు కూడా రాదు. అలాంటి మహిళల్ని మేము గుర్తించి వాళ్ళకి ఆరోగ్యం పరంగా కూడా చాలా ప్రాబ్లం అవుతోంది బీడీ టొబాకో వలన. వాళ్ళని కూడా బయటికి తీసుకురావాలని మేము ఈ అరటినారతో హ్యాండీక్రాఫ్ట్స్ స్టార్ట్ చేసాం. మొదట ఏంటంటే లేపాక్షి వాళ్ళు గవర్నమెంట్ నుంచి వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అయితే ఒక 1 మంత్ ఇచ్చారు. కానీ స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వదిలేస్తే సరిపోదు, వాళ్ళకి తర్వాత వాళ్ళకి మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి. ఎందుకంటే విమెన్ సపరేట్ గా వాళ్ళు ఇండివిజువల్ గా ఉంటారు, అందరు కలిసి మార్కెటింగ్ చేయడం అనేది చాలా ఇంపాసిబుల్. సో వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కల్పించాలని అక్కడ కొంచెం ట్రైన్ అయిన వాళ్ళని ఇంకా కొత్త వాళ్ళని కూడా తీసుకొని ఉచితంగా శిక్షణ ఇస్తున్నాము. శిక్షణ ఇచ్చి నేర్చుకున్నాక వాళ్ళకి మళ్ళీ రోజు పనితో పాటు ఇస్తున్నాము. దాంట్లో వాళ్ళు రకరకాల బుట్టలు అన్ని కూడా తయారు చేస్తున్నారు. వాళ్ళకి సొంతంగా ఒక ఉపాధి లాగా ఉంది. ఇంకా మార్కెటింగ్ లోకి ఇంకా కొంచెం ముందుకు ఇప్పుడిప్పుడే ముందుకు పోతున్నాము. బనానా ఫైబర్ అనేది Eco friendly main Anantapur plastic రహితంగా ఉంచాలని చెప్పి కలెక్టర్స్ కూడా లేకుంటే సీఎం లెవెల్లో కూడా మన రాష్ట్రంలో మాట్లాడుతున్నాం కాబట్టి మనం ప్లాస్టిక్ ని నివారించడానికి బనానా ఫైబర్, అరటి నారతో చేసిన ఉత్పత్తులు చాలా పనికొస్తాయి. కానీ ఇవి కొంచెం ప్రైస్ విషయంలో కొంచెం కాస్ట్లీ అనిపిస్తాయి. ఎందుకంటే దీని వెనకాల చాలా పని ఉంటుంది. అరటి బోదని తీసుకొచ్చి దాన్ని ఒక మిషన్ లో ఫైబర్ గా తీస్తాము. ఆ ఫైబర్ ఎండబెట్టాలి. ఫైబర్ ఎండబెట్టాక మీరు ఇక్కడ చూస్తే వాటిని ఒక్కొక్క దాన్ని జడలుగా అల్లుకొని వీళ్ళు మొత్తం చేత్తోనే కుట్టాలి. మొత్తం పని చేత్తోనే ఉంటుంది కాబట్టి దీని వెనకాల ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా కొంచెం మార్కెటింగ్ విషయంలో విమెన్ కి సపోర్ట్ చేస్తే ఇంకా చాలా మంది విమెన్ ఇక్కడ నుంచి వస్తారు. Thank you so much.
పేరు అనిత. అరటినార ఇవి అన్ని ప్రొడక్ట్ అన్ని చేస్తున్నాము. ఇది మేము చాలా ఇష్టంగా కూడా చేస్తున్నాం సార్. ఫస్ట్ లేపాక్షి వాళ్ళు మాకు 1-2 మంత్స్ ట్రైనింగ్ ఇచ్చినారు. దాని తర్వాత మేడం దగ్గరకు వచ్చి, మేడం మేము ఇట్లా చేయడానికి ముందుకు వచ్చామంటే మేడం మాకు చాలా హెల్ప్ చేశారు సార్.